నమస్కారం, నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజు మనము బొడ్డెమ్మ దగ్గర ప్రసాదం చేసుకెళ్దాం. ఏంటంటే ఫస్ట్ స్టవ్ పెట్టుకుందాం, వాటర్ వేసుకుందాం. సో అంటే కొలత ఏం లేదు, మామూలుగా మనకు సరిపోయేంత చేస్తానన్నమాట. సో వాటర్ కొంచెం ఎక్కువైనట్టుంది, చూసుకొని మనం చేసుకోవచ్చు. అందులోకి ఒక హాఫ్ కేజీకి 100 గ్రాములు తీసిన అనమాట. ఇవ్వండి, ఇంత తీసాను హాఫ్ కేజీకి. సో 400 గ్రామ్స్. కొంచెం తీయ తీయగానే చేసుకుందాం మనం. ఏంటంటే బెల్లపాలు చేసుకుందాం, మన వంతుకు చేసుకెళ్దాం. ఇవాళ తీయగానే చేద్దాం. ఇంకా దీన్ని కరిగించుకుందాం. బాగా పాకం అది ఏం అవసరం లేదు మనకు, మామూలుగా బెల్లం కరిగిపోతే సరిపోతుంది. దీంట్లోకి సరిపడా మనము పిండి తీసుకుందాం. ఈజీ ప్రాసెస్, త్వరగా అయిపోద్ది, నో టెన్షన్ ఏమీ లేదన్నమాట. చేతిలో చేసుకుందాం, పిండి తీసుకుందాం మనం. ఇంకా ఇది కరుగుతూ ఉంటుంది. ఇంకా మనం ఇందులోకి గోధుమ పిండి తీసుకుందాం. ఫస్ట్ అయితే నేను ఆ బెల్లానికి సరిపోని తీసుకుంటున్నాను అనమాట. ఒకటి, రెండు, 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 మూడు. ఇందులోకి మిక్సింగ్ ఏం తీసుకున్నామంటే వరిపిండి అనమాట. బియ్యం పిండి, వరిపిండి అంటే మా డాలికి వరిపిండి అంటే బియ్యం పిండి అంటాను, ఇంకా తెలియదు. సో ఒకటి వరిపిండి తీసుకున్నాం అన్నమాట. సో ఇట్లా 3/1 అనమాట, 3/1. సో 3 గోధుమ పిండి, 1 వరిపిండి. ఇవే మనము ఎప్పుడు దీపావళి చేసుకుంటాం, వీటితోనే చాలా బాగా వస్తాయి. మొత్తం మిక్సీ కలిపేసుకుందాం. సో కలిసింది. ఇప్పుడు మనకు బెల్లం కరగాలన్నమాట. బెల్లం కరగబెట్టుకోవాలి ఎప్పుడు కానీ. వేడి వేడి బెల్లం నీళ్ళే పోయాలన్నమాట. కరగనిద్దాం. ఇంకా కరిగిపోయింది. ఒక చిన్న ముద్ద ఉంది, ముక్కను కూడా కరగపెడదాం, ఎందుకంటే ఇసుక వస్తుంది అనమాట ఎక్కువ శాతం బెల్లం మీద.
పాకంకైనా సరే మనం పాకం పట్టినప్పుడు ఒకసారి వాష్ చేసుకోవాలన్నమాట. ఓకే, కరిగిపోయింది. ఇంత సరిపోద్ది మనకు. ఇట్లా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మనం కలిపేసుకుందాం. ఇట్లా పెట్టేద్దాం పక్కకి. సో కనపడేటట్టు పెడతాను. కొంచెం కొంచెం మెల్లగా నా చెయ్యి స్లిప్ అవుతుంది, చెయ్యికి బలం ఉండదు కదా మనకు. సో ఇట్లా కొంచెం కొంచెం కలిపేసుకోవాలన్నమాట. అంతే. పాకం వాటికంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. మొత్తం పోసేసుకున్నాం, కరెక్ట్గా సరిపోద్ది మనకి. అరిసెల పాక స్మెల్ వస్తుంది, సేమ్ అంతే ప్రాసెస్. ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకుంటే మనం చక్కగా కలిపి వస్తుంది, ఇందులో కూడా బాగుంటుంది అన్నమాట. మొత్తం ఇట్లా ముద్దలా చేస్తాము. కొంచెం చల్లారదని పక్క పెట్టిన అనమాట. ఓకే, హైట్ ఎక్కువ అయిపోయింది, బయట చేసుకుంటే అయిపోతుంది కానీ బయట కోతులు వస్తున్నాయి ఈ మధ్యలో, అందుకే ఇంట్లోనే పెట్టుకోవడం అవుతుంది అన్నమాట. ఇట్లా కొంచెం పిసకాలన్నమాట. ఎంత పిసికితే అంత బాగా వస్తాయి అన్నమాట బూరెలు. దీన్ని అట్లా బియ్యం పిండి ఎక్కువ అయింది అనుకో, అప్పుడు పిండి అలా ఇట్లా సాఫ్ట్గా రాదనమాట, గట్టిగా అవుతుంది. పీస్ ఇట్లా బిగుసుకపోయి ఊరికే వాటర్ కలుపుకోవాలి మనం వేడి నీళ్ళతో. అట్లా 3:1 అయితేనే ఇట్లా మెత్తగా వస్తుంది. సో ఇట్లా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీని మీద కొంచెం ఆయిల్ వేసుకొని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్, ఎంత ఆయిల్ వేసుకున్నా ఏం కాదు మనకి, ఎందుకంటే కాల్చేటప్పుడు తక్కువ పీల్చుకుంటే మంచిగా వస్తాయి అన్నమాట. సో ఇట్లా పెట్టేసి దీన్ని మూత పెట్టేద్దాం. ఒక హాఫ్ అన్ అవర్ వదిలేద్దాం పిండి చల్లారే వరకు. కడాయి పెట్టుకున్నాం కదా, సో చిన్న దానిలో మెల్లగా చేసుకుందాం, తొందర ఏం లేదు. ఆయిల్ అయితే వేసుకుందాం ముందు మనం. ఓహో, ఓకే, ఆయిల్ వేడెక్కనిద్దాం. ఇట్లా ఒక ట్రే వేసుకొని ఈ పేపర్, ఆయిల్ పేపర్ కట్ చేసుకొని ఇట్లా వేసుకున్నాం. సో మందం అయితే కొంచెం మంచిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు కొంచెం కొంచెం ముద్ద తీసుకున్నాం మనం, ఎక్కువ ఏమొద్దు. మళ్ళీ ఒకసారి గట్టిగా పిసికేసుకుందాం. రా డాలీ, కొంచెం హెల్ప్ చెయ్యరాదు, జల్లిగంట పట్టుకొని అంతే. చూడండి ఎంత మెత్తగా అయిందో. మనకు కరకర కావాలంటే కొంచెము బియ్యం ఎక్కువ వేసుకోవాలన్నమాట. అట్లా బియ్యం ఎక్కువ వేసుకుంటే మనం గారెల్లా ఉంటాయి. ఇట్లా 3/1 పోస్తాం అనుకో, ఇట్లా మెత్తగా వస్తాయి అన్నమాట. ఇంకా వేడిగానే ఉంది. సో మా టీటీని స్కూల్ నుంచి తీసుకొని వచ్చిన అయినా వేడిగానే ఉంది. ఇంకా ఇలా అన్నీ ఫస్ట్ ఉండలు చేసి పెట్టుకున్నాం మనం మొత్తం. అన్నీ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇప్పుడు ఆయిల్ వేడెక్కుతుంది కదా, ఇట్లా చేసుకున్నాను కదా, కొంచెం ఆయిల్ పెట్టుకున్నాం. పెట్టుకొని ఇట్లా ప్రెస్ చేద్దాం అంతే, ఎక్కువ ఏమొద్దు. ప్రెస్ ఉంటే ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది ప్రెస్తో చేసుకుంటే. ఇంత వెడల్పు సరిపోతుంది. ఒక్కొక్కటి వేసేసుకుందాం. చిన్న మంట మీద పెట్టేసుకోవాలి. ఇంకా ఒకసారికి 4-5 వేసుకోవచ్చు. పెద్దదైతే ఇంకా కొన్ని ఎక్కువనే పడతాయి. ఇంకా రోజుకు ఒకరిద్దరం తీసుకెళ్తాం అన్నమాట ప్రసాదం. 2, 3 అయింది కదా. డాలీ గివి చేసి రాదప్ప ప్లీజ్. టకటక ఒత్తిస్తే నేను అయిపోతాను.
ఆగు, ఓరియో ఆడతాను అయిపోతుంది.
చెయ్యి ఫోల్డ్ అవుతుంది. 5 నిమిషాల సేపు ఆగుతుందా? 4. ఇంకా మనం ఇంత శ్రమగా వద్దనుకుంటే ట్రాన్స్పరెంట్ కవర్ వేసి కింద మీద చెంబుతో నొత్తినాం అనుకో, రౌండ్గా వచ్చేస్తుంది మంచిగా. ఇంకా అవి ఇవి అన్నీ కడగడం ఎందుకని చెప్పేసి నేను ఇట్లా వేస్తాను అనమాట. సో 5 కాగానే ఇంకొకటి కూడా పడుద్దేమో చూద్దాము. వద్దులే సరిపోతుంది. బొడ్డెమ్మ బొడ్డెమ్మ కోలు బిడ్డలెందరు, నిడుడ్డ నిరగౌరి కోలు ఇట్లా వచ్చేస్తున్నాయి చూడండి చక్కగా. పిండి పిసకడం వల్ల ఇట్లా పగులుతాను చూడండి, బాగా పిసకాలన్నమాట. బెల్లం తేడా ఉంటే కూడా ఇట్లాగా వస్తుంది అనమాట. బెల్లం కొంచెం చెక్క బెల్లం లాగా ఉంది అది, అందుకే ఇట్లా వస్తుంది అనమాట. సో తీసేసుకుందాం కాళ్ళ ఇంకా. ఓహో, బెల్లప్ప అంటేనే కలర్ఫుల్గా ఉండాలి, అప్పుడే వాటికి అందం రుచి అన్నమాట. ఎంత కాలితే అంత బాగుంటుంది. ఇప్పుడైతే స్మెల్ మాత్రం ఇంట్లో ఘోరంగా వస్తాను. ఇంకా 5 చేసుకున్నాం కదా, ఈ 5 వేసేద్దాం. పిండి మంచిగా విసుకుతాను, మా డాడీ మంచిగా విసుకుతాను. ఇట్లా పిసకాలన్నమాట, బాగా విసికితే ఇక అది వస్తుంది అన్నమాట జిగని. మళ్ళీ 5 వేసుకుందాం. కొంచెం చిన్నగా ఉన్నది, అన్ని సైజులు ఒకేలా చేద్దాం, ఎందుకంటే ఉండలు సేమే చేసినా కానీ కొన్ని చిన్నగా వచ్చినాయి. అయ్యో నాకు పెద్దది చిన్న, నాకు చిన్నది చిన్న అనుకోకుండా అనమాట. అదైతే కంప్లీట్ అయింది. సో ఇంకో వాయి కూడా రెడీ అయ్యాయి మనకు. ఇలా వేసేద్దాం. పేపర్ మీద పేపర్ వేస్తే ఇట్లా రౌండ్గా వస్తాయి. పిండి నానుతా ఉంటే చక్కగా వస్తాయి అన్నమాట. ఫస్ట్ వాటుకొని వీటికి తేడా అంతే. ఇట్లా అనడం అన్నమాట. ఇట్లా ఇట్లా అనుకుంటే ట్రాన్స్పరెంట్ కవర్ అయితే ఏదైనా చెంబుతో అనొచ్చు మనం. ఇట్లా అని గుండ్రగా అనుకుంటే సరిపోతుంది, చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. ఇట్లా వస్తాయి. రెండే ఫాస్ట్గా అవుతున్నాయి, ఉబ్బుతున్నాయి చూడండి. ఇట్లా ఇట్లా ఉబ్బుతూ ఉంటాయి అన్నమాట, లేట్ అవుతూ ఉంటాయి. అన్నీ చేసేసుకుందాం ఫాస్ట్గా. ఇది కాలింది చూడండి, కలర్ చూడండి ఎట్లా వచ్చింది. లాస్ట్కి ఇంకా ఉబ్బుతూ ఉంటుంది. బెల్లం వేయక బూరెలు వంగించిందంటే శాస్త్రం ఇదే అన్నమాట. బెల్లం వేస్తేనే పొంగుతాయి ఇవి. అంటే ఎవరైనా బాగా మాట్లాడుతా అంటే ఐస్ అయిపోతాను చూసినావా, అబ్బా ఏం మాట్లాడతాను బెల్లం వేయకనే బూరెలు వంగిస్తుంది అంటారు. ఇట్లాంటి దానికే పదం వచ్చిందనమాట. టైం గడుస్తూ ఉంటే పొంగుతా ఉన్నాయి. సాయం చేసేసుకుందాం. సో మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది బయట. ఎమ్మడమ్మ సౌండ్ వస్తే వెళ్ళి చూస్తే వర్షం. ఇంకా రెండు కాలిపోయింది.
వర్షం మళ్ళీ స్టార్ట్ అయింది. మన బొడ్డెమ్మ ఆడవుతుందో కాదో చూడాలి ఇక. సో ఇన్ని అయినాయి మనకి ఇంకా కదా. కొంచెం పెద్దదైతే ఒకేసారి 10 పడతాయి అన్నమాట. మనం అసలు అయితే రెండే మూడే కదా ఉంటుంది, ఎంత ఆయిల్ వేసినా కూడా ఇంకా అట్లా ఉండదు, 10 అయినా కాల్చుకోవచ్చు అన్నమాట. సో ఇది కూడా కాలిపోయింది ఇంకా. ఇది కూడా స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం. ఇట్లా ఆఫ్ అయిపోతాం, పడిపోతాం. సో మనకి ఇన్ని అయినాయండి. ఏమంటారు బూరెలు అనమాట, బూరెలే అంటారు మన దీపావళి బూరెలు అనమాట. బెల్లప్పాలంటే బెల్లప్పాలు అనొచ్చు, బూరెలు అనొచ్చు. మేమైతే బూరెలని ఏమంటాం, పిండి ముద్ద బూరెలు, పూర్ణం బూరెలు వేరే, ఇవి వేరే అనమాట. సో మన దీపావళి చేసుకునే బూరెలు ఆంజనేయ స్వామికి ఇష్టమైన బెల్లప్పాలు అనమాట. మాలలు కూడా వేస్తుంటారు. సో ఇదండి వీడియో. సో ఈరోజు మనది బెల్లప్పాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. jyothi kamjula sagara. ఉంటాను, thank you, bye. So.